రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల చెల్లింపుల కోసం ప్రభుత్వం భారీగా రుణ సమీకరణకు సిద్ధమవటం ఈ చర్చకు ఆజ్యం పోస్తుంది. నెలవారీ ఖర్చుల కోసం పదే పదే అప్పులపై ఆధారపడటం రాష్ట్ర ఆర్థిక ఆరోగ్యానికి సంబంధించిన కీలక సంకేతాలను ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం తన తక్షణ ఆర్థిక అవసరాలను తీర్చుకోవడానికి మరోసారి మార్కెట్ నుండి రుణం తీసుకునేందుకు సిద్ధమైంది. ఈ భారీ మొత్తాన్ని ప్రభుత్వం దేనికి వినియోగించనుంది అనే దానిపై అధికారిక ప్రకటన రానప్పటికీ ప్రధానంగా ఉద్యోగులు జీతభత్యాలు, పెన్షన్ల చెల్లింపులకే ఈ నిధులు కేటాయించనున్నారనే ప్రచారం బలంగా జరుగుతుంది. దీనికి గల కారణాలు: నెల ప్రారంభమై రోజులు గడుస్తున్నా ఇంకా జీతాలు, పెన్షన్లు అందక లక్షలాది మంది ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు తీవ్ర ఆందోళనతో ఎదురుచూస్తున్నారు. సామాజిక పెన్షన్ల పంపిణీ ఇప్పటికే పూర్తయిన నేపథ్యంలో తదుపరి ప్రాధాన్యత ఉద్యోగులకే ఉంటుందని భావిస్తున్నారు. మరోవైపు ఉద్యోగులు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్న కరువు భత్యం, డీఏ బకాయిల చెల్లింపు అంశం కూడా తెరపైకి వస్తుంది. ఈ రుణంలో కొంత భాగాన్ని డీఏ బకాయిల విడుదలకు ఉపయోగించే అవకాశం ఉందా అనే దానిపై ఉద్యోగ వర్గాల్లో ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం తక్షణమే భారీగా నిధులు కేటాయించాల్సిన కొత్త పథకాలేవి అమల్లో లేకపోవడంతో ఈ రుణం తప్పనిసరిగా ప్రభుత్వ నిర్వహణ ఖర్చులకే వినియోగిస్తారనే వాదన బలపడుతుంది. సాధారణంగా అభివృద్ధి కార్యక్రమాలు, మౌలిక సదుపాయాలు కల్పన కోసం ప్రభుత్వాలు రుణాలు తీసుకుంటాయి. కానీ జీతాల వంటి నిర్వహణ ఖర్చుల కోసం పదే పదే అప్పు చేయాల్సిన పరిస్థితి రావడం రాష్ట్ర ఆర్థిక నిర్వహణపై తీవ్రమైన ప్రశ్నలకు లేవనెత్తుతుంది. ఇది రాబడికి ఖర్చులకు మధ్య పెరుగుతున్న అంతరానికి, తద్వారా ఆర్థిక ఒత్తిడికి తీవ్రమైన సంకేతంగా ఆర్థిక నిపుణులు విశ్లేషిస్తున్నారు. మొత్తం మీద ఐదు వేల కోట్ల రుణం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో తాత్కాలికంగా నగదు లభ్యతను పెంచినప్పటికీ దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వంపై ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఉద్యోగులు, పెన్షనర్లు తమకు రావాల్సిన చెల్లింపుల కోసం ఎదురు చూస్తుండగా ప్రభుత్వం ఈ నిధులను ఏ విధంగా కేటాయిస్తుందో, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను తిరిగి గాడిలో పెట్టడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు తీవ్ర ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. పెరుగుతున్న ధరలతో జీవన వ్యయం భారంగా మారుతున్న తరుణంలో ప్రభుత్వాలు సకాలంలో చెల్లించాల్సిన కరువు భత్యం బకాయిలు పేరుకుపోవడం వారిని మరింత ఆందోళనకు గురిచేసింది. దీనికి తోడు అమలు కావాల్సిన పన్నెండవ వేతన సవరణ సంఘంపై కూడా స్పష్టత లేకపోవడంతో ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. ఉద్యోగులు తమ హక్కుల కోసం, తమకు న్యాయంగా రావాల్సిన ప్రయోజనాల కోసం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కేవలం డిఏ బకాయిలే కాకుండా ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించిన కీలక అంశాలపై ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని వారు ఆరోపిస్తున్నారు. ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని, వారి ఆర్థిక భద్రతను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని, వారి న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని వారు కోరుచున్నారు.